అందరికీ నమస్కారం. నా పేరు Lavanya Gudelli. I'm the founder and president Be the Change Maker N G O. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ఎంతోమంది విద్యార్థులు బంగారం లాంటి భవిష్యత్తుని మట్టిపాలు చేసుకుంటున్నారు. కేవలం పరీక్షలో తప్పాం, మార్కులు తక్కువ వచ్చాయని ఎంతోమంది తల్లిదండ్రులకు కడుపు కోతను మిగులుస్తున్నారు. ఎన్నో చేయాల్సిన వాళ్ళు, జీవితంలో ఎంతో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాల్సిన వాళ్ళు వాళ్ళ జీవితాల్ని మధ్యలోనే ముగించుకుంటున్నారు. కారణం ఫెయిల్ అయ్యామని. అలాంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని కొన్ని ముఖ్యమైన విషయాలను మీ అందరితో పంచుకోవాలని ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి మీ పిల్లలందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. నా ముఖ్య ఉద్దేశం ఈ వీడియోలో ఒక్క మాటను మీ పిల్లలు తీసుకొని వాళ్ళు పాజిటివ్ యాటిట్యూడ్ని బిల్డ్ చేసుకొని సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారని ఆశిస్తున్నానండి. మొదటిగా చూసినట్లయితే ఈ తెలంగాణలో ఈ మధ్యకాలంలో పదిహేడు మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారండి. కారణం ఇంటర్లో మార్క్స్ తక్కువ వచ్చాయి, నలుగురికి నా ముఖం ఎలా చూపించుకోవాలి, పరీక్షల్లో ఫెయిల్ అయితే అదే జీవితానికి ఒక అంతంలాగా, ఇంక దాంతోనే జీవితం అయిపోయింది అనే ఆలోచనని పిల్లలందరూ కూడా వాళ్ళ బ్రెయిన్లో అలాంటి ఆలోచనని బిల్డ్ చేసుకుంటున్నారండి. ఇలాంటి సమయంలో వారికి కావాల్సింది తల్లిదండ్రుల సపోర్ట్ అండి. పరీక్షలు ఒక్కసారి ఫెయిల్ అయితే మరొక సంవత్సరం రాసుకోవచ్చండి. చదువు అనేది జీవితంలో ఒక పార్ట్ కానీ అదే జీవితం కాదండి. మీ పిల్లలు జీవితంలో ఎన్నో సాధించాల్సి ఉందండి. అలాంటిది వాళ్ళు మధ్యలోనే వారి జీవితాన్ని అంతం చేసుకున్నారండి. నేను మీకు ఒకే ఒక విషయాన్ని చెప్పాలనుకున్నా అండి. పరీక్ష అండ్ ఓటమి ఈ రెండిటి అర్థం, నిజమైన అర్థాన్ని తెలుసుకుందామండి ఈరోజు. పరీక్ష అంటే మూడు వందల అరవై ఐదు రోజులు పాఠాలు విని ఎప్పుడో ఏడాదికి ఒకసారి వచ్చే మూడు గంటలు ముప్పై మూడు పేజీలలో రాసే ఆన్సర్ కాదండి. పరీక్ష అంటే మానవుడు తన జీవితాన్ని సమర్థవంతంగా ప్రతిరోజు జీవించడమే నిజమైన పరీక్ష అండి. అలాంటి పరీక్షని మన అందరం కూడా ప్రతిరోజు రాస్తున్నాం. అలాంటి పరీక్ష రాయడానికి లేని భయము ఏడాదికి ఒకసారి వచ్చే ఆ పేపర్ని చూస్తూ అందులో మార్కులు తక్కువ వచ్చాయనే మనస్తాపం చెంది ఇన్ఫీరియారిటీ అయ్యి ఇక నేను ఏమి సాధించలేనని పిల్లలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారండి. ఇది మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం అండి. మీ అందరికి కూడా ఒక స్టోరీ షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన వాస్తవ గాథ. ఒక గ్రామంలో ఒక పిల్లవాడు ఉండేవాడు. అతనికి చదువు అంటే అస్సలు వంట పట్టేది కాదు. ప్రతి దాంట్లో కూడా సున్నా మార్కులు వచ్చేవి. అలాంటి పిల్లవాడిని చూసి ఆ క్లాస్ టీచర్ చాలా చిరాకు పడేది, అసహించుకునేది. ఒక రోజు ఆ పిల్లవాడికి ఒక పేపర్ ఇచ్చింది, ఒక స్టేట్మెంట్ రాసి. ఆ పేపర్లో ఏముందంటే, నువ్వు దేనికి పనికిరావు, ఆ స్టేట్మెంట్ని మీ అమ్మకి ఇవి ఈ పేపర్ తీసుకెళ్ళి అని ఆ టీచర్ చెప్పడం జరిగిందండి. ఆ పిల్లవాడు ఆ పేపర్ తీసుకొని వాళ్ళ అమ్మకి ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ చూసిన ఆ తల్లి హృదయం ఎంత బాధపడి ఉంటుందో ఆలోచించండి. అయినా ఆ తల్లి నిరుత్సాహపడలేదు. ఆ టీచర్ దగ్గరికి వచ్చి ఇలా చెప్పింది, నువ్వు నా కొడుకుని దేనికి పనికిరాని వాడిగా చూస్తున్నావు, కానీ నా కొడుకుని ప్రపంచానికి ఉపయోగపడే ఒక వ్యక్తిగా నేను చూస్తున్నాను అందండి.
ఆ తల్లి నమ్మకం కావచ్చు, కానీ యాజ్ డేస్ పాసెస్, దినాలు గడిచే కొద్దీ పరిస్థితులు తారుమారయ్యాయండి. ఆ పిల్లవాడు పెరుగుతున్నాడు, ఎన్నో పరిశోధనలు చేస్తున్నాడు, ఎన్నో ఉన్నత చదువులు చదువుకున్నాడు. కానీ చేసే పరిశోధనలు కూడా ఫెయిల్ అవుతున్నాడండి. ఫెయిలింగ్ ట్రయింగ్, ఫెయిలింగ్ ట్రయింగ్ అన్నీ కూడా ఫెయిల్ అవుతూనే ఉన్నాడండి. కానీ ఆ పిల్లవాడు ఎక్కడ కూడా వెనకడుగు వేయలేదు. కానీ ఒకరోజు ప్రపంచమంతా గుర్తించదగ్గ ఒక గొప్ప ఇన్వెన్షన్ చేశాడండి. అదేంటో కాదు, ఈరోజు మన అందరం కూడా కాంతిని పొందుతున్న వెలుగును చూస్తున్నామంటే దానికి కారణం అతడే. ఏ టీచర్ అయితే నువ్వు దేనికి పనికిరావు అని ఒక స్టేట్మెంట్ రాసిచ్చిందో ఆ పిల్లవాడే ప్రపంచం గర్వించదగ్గ శాస్త్రవేత్త అయ్యాడండి. ఆయనే థామస్ అల్వా ఎడిసన్. చూసారండి ఎంత వింతగా ఉందో. రేపు నువ్వేమవుతావో నేనేమవుతావో ఎవరికి తెలియదండి. జీవితము కొందరికి కొన్ని ఇస్తుందండి, వాటిని తీసుకోవాలి. జీవితం దీంతోనే అయిపోతుందని అనుకోవద్దండి. జీవితం చాలా ఉంది. నువ్వు అనుకుంటే నువ్వు ఈ భూమి మీదకి రాలేదు, అలాగని నువ్వు చనిపోవాలనుకుంటే చనిపోవద్దు. ఈ జీవితం నీకు ఒక గిఫ్ట్గా ఇవ్వబడింది. దాన్ని నలుగురికి ఆదర్శవంతంగా ఎలా బ్రతకాలి, నలుగురికి ఉపయోగకరంగా ఎలా ఉండాలని ఆలోచించాలి తప్ప ఓడిపోయామని నలుగురు క్రిటిసైజ్ చేస్తున్నారే, ఎండ్ ఆఫ్ the day నీ జీవితం నీకోసం నువ్వు జీవించాలి తప్ప నలుగురు ఏమో అనుకుంటారని జీవించొద్దండి. పరీక్షలు ఫెయిల్ అవుతున్నామని ఎంత మాత్రం బాధపడొద్దు. పరీక్షలు ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం వస్తాయి, రాసుకోవచ్చు. మనకి చాలా మంచి ఫ్యూచర్ ఉంది. ఎప్పుడు కూడా పాజిటివ్ యాటిట్యూడ్ని బిల్డ్ చేసుకోండి. మంచిని మాత్రమే చూడండి. చెడు ప్రతిరోజు ఉంటూనే ఉంటుంది. దాన్ని దానికి దూరంగా ఎలా వెళ్ళాలి అనేది ఆలోచించండి. మీ మీద మీ తల్లిదండ్రులు చాలా ఆశలు పెట్టుకున్నారు, వాటన్నిటిని కూడా నెరవేర్చండి. I wish you all the best everyone. ఎంత మాత్రం కృంగిపోవద్దు. మార్కులు తక్కువ వస్తే నెక్స్ట్ టైం రాద్దాం, డీటెండ్ అయితే నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. కానీ జీవితాన్ని అంతం చేసుకోవద్దు. నీకు ఇవ్వబడింది ఒకే ఒక జీవితం. మనిషి జీవితకాల పరిమాణం, జీవన ప్రమాణం చూసుకుంటే అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉండొచ్చు. దాంట్లో చదువు అనేది ఒక పార్ట్, ఒక లిటిల్, ఒక మైనర్ థింగ్ మాత్రమే. దాన్నే హైలైట్ చేసుకొని మనము ఈ జీవితాన్ని పాడు చేసుకోవద్దండి, స్పాయిల్ చేసుకోవద్దండి. You have wonderful life, you have wonderful opportunities. Please try to understand it. You have wonderful future ahead. All the best. Have a great future ahead. Thank you so much.